Second national Lok అదాలత్లో మరి ఇక్కడ మొత్తం జిల్లాలో నలభై నాలుగు బెంచెస్ కాన్స్టిట్యూట్ చేసాం. ఈ నలభై నాలుగు బెంచెస్ కాన్స్టిట్యూట్ చేస్తే ఈ ఈ ప్రక్రియలో కక్షిదారులు అంటే కేసులు పెండింగ్ ఉన్నటువంటి దాంట్లో కక్షిదారులు, కేసులు పెండింగ్ లేనటువంటి దాంట్లో కూడా కక్షిదారులు కక్షి కక్షిదారులు అందరూ పాల్గొన్నారు.
కొంచెం వాయిస్.
తద్వారా ఈ పరిష్కార మార్గంలో ఈ విశాఖపట్నం జిల్లా నుంచి మూడు వేల ఐదు వందల మూడు వేల ఐదు వందల యాభై కేసుల వరకు మరి సెటిల్ అవ్వడం జరిగింది.
కోట్ల ఎనభై ఎనభై ఆరు వేలు ఎనభై ఆరు లక్షలు ఎనభై ఆరు లక్షలు
పదమూడు కోట్ల రూపాయలు ఎనభై ఆరు లక్షలు రూపాయలు ఈ మనీ సర్క్యులర్ మనీ అవార్డ్ చేయడం. ఈ పరిష్కార మార్గంలో ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి కేసులు, అలాగే భార్యాభర్తలకు సంబంధించినటువంటి కేసులు, అలాగే కొట్లాట చిన్న చిన్న తగాదాలకు సంబంధించినటువంటి కేసులు, అలాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి కేసులు, అలాగే ఈ డెట్స్ రికవరీ ట్రిబ్యునల్ బ్యాంకుకు సంబంధించినటువంటి కేసులు, ఈ అనేకమైన కేసులు పరిష్కారమైనవి. ఈ డెట్స్ రికవరీకి సంబంధించిన కేసుల్లో దరిదాపు ఐదు కోట్ల రూపాయల వరకు ఐదు కోట్ల రూపాయల వరకు ఈ పరిష్కార మార్గంలో సెటిల్ అవ్వడం జరిగింది. అలాగే మనువర్తి కేసులో మనువర్తి కేసులో ఒక కేసులో అయితే ఇరవై ఐదు లక్షల రూపాయలు అప్పటికప్పుడు భరణం కింద ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు లక్షల రూపాయలు అప్పుడప్పుడు క్యాష్ అతను భార్యకి భరణం కింద ఇవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది. ఈ కేసులు పరిష్కారం చేయడం వల్ల కక్షిదారులకి మరి ఆర్థిక రూపేణ చక్కటి భవిష్యత్తు ఉంది. ఏ విధమైన నష్టానికి గురి కాకుండా సమయాన్ని వేస్ట్ చేయకుండా ఈ కేసులు పరిష్కారం అవ్వడం అన్నది చాలా మంచిది. చాలా ట్రెమండస్ ఈ ట్రెమండస్ రెస్పాన్స్ పబ్లిక్ నుంచి వచ్చింది. అలాగే పోలీసు వారేంటి, రెవెన్యూ వారేంటి, మున్సిపల్ మున్సిపాలిటీ మన గ్రేటర్ మున్సిపాలిటీ వారు వారి నుంచి ఏమిటి, అలాగే అడ్వకేట్స్ వీరందరూ కోఆపరేషను చాలా బాగా మునుపటి దానికంటే ఇప్పుడు ఇంకా బాగా వచ్చింది.